kalwakurthy అభివృద్ధి నిమిత్తం రెండు వందల ముప్పై కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న విషయం మీ అందరికీ విదితమే. అయితే వారం రోజులుగా కాల్వలను పూర్తి స్థాయిలో మరమ్మతు చేస్తా ఉన్నాం. kalwakurthyలో కేఎల్ఐ కాలువను వాటర్ కూడా రెండు పంపులు ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ గత ఎమ్మెల్యే, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు కాలువల వెంట తిరుగుతూ ఈరోజు ఇవన్నీ మరమ్మతులు చేయలేదు అది ఇది అని చెప్పి చేస్తున్నట్టు తెలిసింది. ఒక విషయం చెప్పాలంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి నేను ఇది చేసినా అని చెప్పుకుంటే kalwakurthy ప్రజలందరూ వినాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. ఎప్పుడు ఐదు సంవత్సరాల్లో ఎలాంటి పని చేయకుండా ఎలక్షన్కు ముందు ఒట్టి పేపర్లు సప్లై చేసినందుకే, ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకే kalwakurthy ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని వెలిబుచ్చిండ్రు. అంతేకాకుండా ఐదు సంవత్సరాల్లో ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇప్పించడంలో కానీ, లేదు చెరుకూరు దగ్గర ఒక వంద మీటర్ల కాలువ పెండింగ్ ఉంటే దాన్ని తీపించడంలో కానీ, నాగిళ్ళ వరకు తీసుకుపోవడంలో కానీ, లేదు ఇక్కడ యూటీలు కట్టించడంలో కానీ ఎలాంటి ప్రయత్నం జరగకుండా సంపూర్ణంగా తన వైఫల్యాన్ని kalwakurthy ప్రజల ముందు ఉంచుకున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్తా ఉన్నారు. ఒక్క సంవత్సరంలో కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దాదాపు ఒక సంవత్సరం రెండు నెలల కాలంలో, ఎంపీ ఎలక్షన్ తర్వాత సంవత్సర కాలంలోనే దాదాపు ఆరు ఏడు వందల కోట్ల రూపాయలతోని రోడ్లు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, పెండింగ్ బిల్స్, సర్పంచ్ల పెండింగ్ బిల్స్, సర్పంచ్లు ఏడ్చిండ్రు చనిపోయారు మా దగ్గర కొంతమంది సర్పంచ్లు, వాళ్ళ పెండింగ్ బిల్స్ కావచ్చు, ఎంపీటీసీలు జెడ్పీటీసీల పెండింగ్ బిల్స్ కావచ్చు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్స్ కావచ్చు, ఇవన్నింటినీ క్లియర్ చేస్తూ వందల కోట్లతో రోడ్లు, kalwakurthyలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, వెల్దండ ఆమన్గల్లో ఆల్రెడీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్, ఇప్పుడు మాడుగులో కూడా thirty bed fifty bed hospital, thirty bed hospital, వీటన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అభివృద్ధి అంటే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం. మరి మీరు ఎన్ని కేసీఆర్ ప్రభుత్వం కానీ గతంలో చేస్తున్న ఎమ్మెల్యే, నేను కూడా ఆ పార్టీలో ఉన్నానని చెప్తారు వాళ్ళు. ఇప్పుడు రేపు నేనున్నా కానీ నిరంతరం kalwakurthy అభివృద్ధి కోసమే కాంక్షించినాం. ఆ అభివృద్ధిని కాంక్షించే ప్రజలకు మాట ఇచ్చి నేను ఎమ్మెల్యే గారు కూడా congress పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మన ప్రాంతం ముద్దు బిడ్డ revanthreddy గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని నిరంతరం ఏది కోరితే అది తక్షణం మంజూరు చేస్తూ ఎమ్మెల్యే గారు కూడా పూర్తి స్థాయిలో మంత్రులను కలుస్తూ సెక్రటరియట్ తిరుగుతూ ఈ ప్రాంత అభివృద్ధికి ఆర్ఎస్ఎల్ కృషి చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలుసు. kalwakurthy ప్రాంత ప్రజలు విఘ్నులు, వాళ్ళకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఈరోజు మీరు కాకమ్మ కథలు చెప్తే నమ్మే స్థితిలో ఎవరు లేరు. kalwakurthyని సంపూర్ణంగా అభివృద్ధి చేస్తూ సంక్షేమంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సన్న బియ్యంతో అన్నం పెట్టడం ఈ ప్రభుత్వానికి చెల్లింది.
మరి వారు గతంలో పనిచేసినప్పుడు ఏవైతే పథకాలు పెట్టినారో ప్రజలకు మంచి చేసే ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఈ kalwakurthyని నవ్వుతో నా భవిష్యత్ అన్నట్లు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఒక కం ఒక ట్రాన్స్ఫార్మర్లో తీసుకున్నట్లయితే వందల ట్రాన్స్ఫార్మర్లు ఎవరు అడిగితే వాళ్ళకి ఈ ప్రాంతానికి. అట్లాగే ఇంతకుముందు ఎప్పుడు లేకుండా కరెంటు విషయంలో ఎనిమిది సబ్ స్టేషన్లు శాంక్షన్ చేయించుకున్నాం. మరి ఇదంతా వాళ్ళందరికీ ఎందుకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. వాళ్ళు మేము ఇది చేసినామని చెప్పుకుంటే మేము సంతోషపడతాం. దమ్ముంటే వాళ్ళు ఆ విషయాలు చెప్పుకోవాలి ప్రజలకు. kalwakurthy ప్రజలకు మా హయాంలో ఇది చేసినామని చెప్పి సంక్షేమంతో పాటు అభివృద్ధిని ప్రజలకు అంకితం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రాంత ముద్దుబిడ్డ revanthreddy గారు, అట్లాగే ఎంపీ మల్లురవి గారు, మన ఆర్నిశలో పనిచేస్తున్నటువంటి నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేసిండ్రో మేము చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా ప్రజలకు అందరికీ అర్థమైపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేసే ఏ ఏమైనా విమర్శలు చేస్తే అవి కుంచిత స్వభావంతో చేసినట్లుగా ప్రజలు గ్రహిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు పదకొండవ తేదీ kalwakurthyలో ఇవన్నీ శంకుస్థాపన చేసుకొని బహిరంగ సభ పెడతాం కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలకు పిలుపునిస్తూ అభివృద్ధి కాంక్షిస్తున్నటువంటి నాయకులకు, నిరంతరం పనిచేస్తున్న నాయకులకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.